చాలా దురదృష్టకరమైన సంఘటన. మధ్యాహ్నం ఒక వ్యాపారస్తుడు, కాటన్ వ్యాపారస్తుడు విత్ ప్రూఫ్ బ్యాంకులో తొమ్మిది లక్షల తొంభై వేలు డ్రా చేసుకొని bank manager bank manager bank manager letter ఇచ్చినాడు, సీల్ వేసి సంతకం ఇచ్చినాడు.
సీలేసి సంతకం
అయినా వ్యాపార రీత్యా పట్టుకున్నారు. సరే అయిపోయింది. మరి ఇప్పుడు వ్యాపారస్తులు, కిరాణం షాపు వ్యాపారస్తులు, మండి కానీ బంగారు వ్యాపారస్తులు కానీ, ఈ బజార్లో బైర్మర్సిట్లో కానీ మెయిన్ బజార్లో కానీ రకరకాల వ్యాపారస్తులు ఉంటారు.
కిరాణం షాప్
వీటిని అందరినీ ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టడం పోలీస్ శాఖకు అవసరమా అని మేము ప్రశ్నిస్తున్నాం.
ప్రతిరోజు కలెక్షన్ పోతారు.
అంటే పోలీస్ శాఖకు ఏమైనా ఉద్దేశపూర్వకంగా ఉంటే వ్యాపారస్తులు వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టాలంటే పెట్టండి, మేము మూసుకుంటాం, రెండు నెలలు మానుకుంటాం. ఉగాది వద్దు, రంజాన్ వద్దు, ఏమొద్దు, అన్నీ
ఈస్టర్ రద్దు,
అన్ని బంద్ చేయమంటే షాపులు
మూసుకుంటాం.
అన్ని పండుగలు బహిష్కరిస్తాం.
బంద్ చేస్తారు.
మేము ఉద్దేశపూర్వకంగా వద్దు అంటే వ్యాపారాలు చేసుకోకూడదా?
షాపులు బంద్ చేయమంటే బంద్ చేస్తామని చెప్పండి అంతే.
వ్యాపారాలు చేసుకోకూడదా? లేదు, ఇది మంచి
వ్యాపారస్తుల్ని పట్టుకుంటే మాత్రం రెండు నెలలు కంప్లీట్ టౌన్ బంద్ చేసేస్తాము. మీరే సప్లై చేసుకోండి పబ్లిక్.
టౌన్లో ఏ ఎలక్షన్ జరగదు.
టోటల్ షాపులన్నీ బంద్ చేస్తామన్నా.
ఊరికే మా వ్యాపారాలు బంద్ చేసి మేమేం ఊరుకోం.
ఈడేం జరుగు ఈడ ఏ
అంటే ఇక్కడ
టౌన్లో ఏ దానికి
దయచేసి దయ దయచేసి కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ మా వ్యాపారస్తుల సంఘం తరపున విజ్ఞప్తి
అక్కడ బయటికి పోవాలా?
కోరేది ఏమన్నా
కోరి ఏమంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, దయచేసి మీకు పాద నమస్కారం చేస్తున్నాం వ్యాపారస్తుల సంఘం తరపున.
ఇబ్బంది
మేము మమ్మల్ని ఇబ్బంది పెడితే అందరూ ఇబ్బంది పడతారు, ప్రజలంతా, నంద్యాల పట్టణ ప్రజలంతా.
అన్ని షాపులు బంద్ చేస్తామని చెప్పుగా
ఈ విజ్ఞప్తిని మీరు మమ్మల్ని అర్థం చేసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టుకోకుండా చూసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నాం.
మొన్న రాత్రి పది తొమ్మిదిన్నర అప్పుడు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర అప్పుడు షాపులో ప్లేవుడ్ షాప్ అతను హోల్సేల్ షాప్ సుమారు పదకొండు లక్షల రూపాయలు చిల్లర.
ఇరవై ఐదు లక్షలు
వాడు షాప్ బంద్ చేసుకొని పోయి కరెక్ట్ ఇద్దరు గంట నుంచి వెయిట్ చేస్తున్నారు పోలీసులు ఆ పక్క ఈ పక్క. సీసీ కెమెరాలో బయటపడిన తర్వాత ఎట్లా అబ్జర్వ్ చేసినారు వీళ్ళని తీసుకోపోయి వాడి ఇంటికి పోయి ఇంట్లో పోతుంటే పట్టుకున్నారు. ఏం తప్పు, వాళ్ళు బిజినెస్ తీసుకుపోయి డబ్బులు అంగట్లో పెట్టాలన్నా, డబ్బులు అంగట్లో పోతే మళ్ళీ దానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఈ షాప్ ఇతను హోల్సేల్ షాప్ కిరాణా మర్చెంట్ బాబు ఏమి అతను ఇంటి షాప్ బంద్ చేసి ఇంటికి పోతుంటే కరెక్ట్ షాపులు పెద్ద పెద్ద షాపుల దగ్గర నిలబడి పట్టుకుంటున్నారు. ఇది ఏం పద్ధతి? వ్యాపారాలు చేసుకోవాలన్నా వద్దా?
ఏం లేదయ్యా,
ఇలా చేస్తుంటే మాత్రం మేము షాపులు అన్నీ బంద్ చేస్తాం, అన్ని షాపులు బంద్ చేస్తాం, నలభై ఐదు రోజులు బంద్ చేస్తాం.
బంద్ చేస్తాం.
మనం ఎందుకు బంద్ చేయాలా?
ప్రధాన
ప్రజలకు ఏమన్నా ఇబ్బంది అయితే మాత్రం
బంద్ చేసే ప్రసక్తే లేదు.
ప్రధాన రీజన్ ఏమంటే ఈ పోలీసు వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కు మేము ఇంత రికవర్ చేసినాము, మేము ఇంత సొక్కం లెక్క వర్క్ చేస్తున్నామని వ్యాపారస్తుల దగ్గర డూప్లికేట్ గా డబ్బులు సీజ్ చేసి వాళ్ళ దగ్గర మన్ననలు పొంది ఏదో అంటే ఎన్నో చోట్ల డబ్బులు వెళ్ళిపోతున్నాయి ఎందుకు పట్టుకోలేదు అంటారు.
రైట్
కాబట్టి ఇక్కడ పట్టుకొని డబ్బులు పట్టుకున్నామని చూపడానికి ప్రధాన కారణం ఇది.
అన్నారు కాబట్టి చేస్తున్నారు. ఇప్పుడు
బాగా అర్థమవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం మీరు చెప్తున్నారు.
సాయిబాబా గుడి కాడికి రా అర్జెంటుగా.
We want justice. We want justice. We want justice. వ్యాపారస్తులపై దౌర్జన్యాలు, వ్యాపారస్తులపై దౌర్జన్యాలు, వ్యాపారస్తులపై దౌర్జన్యాలు, వ్యాపారస్తులపై దౌర్జన్యాలు.
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.